కడప నగరంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వలసవాదుల వల్ల కడపలో అలజడి నెలకొందని, అలాంటి వాతావరణం శాంతి భద్రతల సమస్యగా మారే ప్రమాదం ఉందన్నారు. నగరంలోని సర్వే నెంబర్ మూడు వందల ఏడు ఏ బీటీలో మా కోడలు ఉమాదేవి పేరట ఇరవై సెంట్ల భూమి ఉండగా అందులో మూడు సెంట్ల భూమి మాదంటూ కొందరు వాదిస్తున్నారన్నారు. ఇటీవల ఘర్షణ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేసి శాంతియుతంగా మాట్లాడే ప్రయత్నం చేశామన్నారు. చివరకు కోర్టు నుంచి ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాల్సి వచ్చిందన్నారు. ఇరవై సెంట్ల స్థలంలో కొంతమేర స్థలం రోడ్ల విస్తరణలో కడప పులివెందుల ఫోర్ లైన్ రోడ్డుకు పోయిందని, స్థల సేకరణ చేసి మిగతా స్థలం మా ఆధీనంలో ఉన్నట్టు గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగిందన్నారు. అన్ని రికార్డులు పరిశీలించి రెవెన్యూ అధికారులు స్థలాన్ని తమదిగా నిర్ధారించగా ఆ స్థలాన్ని కాజేయాలని లేని భూమి ఉన్నట్లు అది తనదంటూ ఒక వ్యక్తి రావడం అన్యాయమన్నారు. ఉన్న ఫలంగా భూ వివాదంకు తెరలేపడంతో పోలీసులను కూడా ఆశ్రయించామన్నారు. భూ వివాదం పరిష్కారం కోసం వన్ టౌన్ సిఐ రెవెన్యూ అధికారులకు రాయడం జరిగిందని వారు వివరించారు. అయితే ఉన్న ఫలంగా కార్పొరేషన్ సర్వేయర్ కొలతలు వేయడానికి నోటీసులు ఇచ్చారని, అయితే మాకు ఇవ్వకుండా భూమి లేని వ్యక్తికి నోటీసులు ఇవ్వడం ఆశ్చర్యంగా ఉందన్నారు. జరుగుతున్న పరిణామాలపై ఉన్నతాధికారులను కలిసి వివరించామని తెలిపారు. సున్నితమైన అంశాన్ని జటిలం అయ్యే పరిస్థితి తెస్తున్నారన్నారు. కడపలో జరుగుతున్న వరుస ఘటనలను బట్టి చూస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితి కనిపిస్తుందని, ఇది ఎవరి వలనో నగర ప్రజలకు తెలుసునని వారు వివరించారు.
ఒకటి పన్నెండు ఇరవై ఐదులో court injunction ఆర్డర్ తీసుకొచ్చాం. ఈ ఇంజంక్షన్ ఆర్డర్ మేరకు ఎవరు దాంట్లో ఎంటర్ కాకూడదు, ఏదన్నా ఉంటే కోర్టు ద్వారానే మీరు పరిష్కరించుకోవాలని ఆమె మంచి ఒక ఆర్డర్ పాస్ చేసింది. గెజిట్ ప్రకారం కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు ఈ పొలంలో ఉమాదేవి గారి పట్టా భూమిలో ఇరవై సెంట్ల భూమిలో ఇన్ని ఇన్ని అడుగులు మేము పన్నెండు వందల నలభై అడుగులు చదరపు గజ గడప అడుగులు మేము ప్రభుత్వానికి అవసరమై మార్కెట్ వాల్యూ కట్టించి తీసుకుంటామని ఒక గెజిట్ కూడా ప్రచురణ చేయడం జరిగింది.
ఈ మధ్య కాలంలో మరి నలభై తొమ్మిదవ డివిజన్లో, నా డివిజన్లో బిల్టోప్ సర్కిల్లో గత చాలా సంవత్సరాలుగా ఇరవై సెంట్ల స్థలం ఒక కార్నర్ బిట్టు నా పేరు మీద ఉంది. నా వివాహం అయిన తర్వాత మా మామగారు లక్ష్మీరెడ్డి గారు, మా భర్త గారు మన్మోహన్ రెడ్డి గారు నా పేరు మీద ఆ స్థలం అనేది పెట్టడము, రిజిస్టర్ అవ్వడము, అడంగల్తో సహా ప్రూఫ్స్తో సహా అన్నీ కూడా మొత్తం మా దగ్గర వాటికి సంబంధించినవన్నీ కూడా వివరాలతో సహా మా దగ్గర ఉన్నాయి. ఆ స్థలం నాది. అలాగే ఆ ఆ స్థలాన్ని మేము కూడా ఈరోజు ఒక వే వేరే వేరే అవసరాల కోసం ఒక హోటల్ కానివ్వండి, వేరే ఎవరన్నా పెట్టుకుంటానంటే వాళ్ళకు మేము అన్ని ఏర్పాట్లు చేసి వాటిని రెంట్లకు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు నా సైట్ పక్కన ఒక రెండు మూడు సెంట్ల స్థలం ఉన్న ఒక వ్యక్తి వచ్చేసి నా ఇరవై సెంట్ల స్థలాన్ని కబ్జా చేయడానికి ఈరోజు వెనకాడకుండా ముందుకొస్తున్నారు అంటే, ఒక తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వంలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నేను ఒక ప్రజాస్వామికంగా ఉన్న అధికారంలో ఉన్న పార్టీలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నా డివిజన్లో నేనే స్థలాన్ని కాపాడుకోలేకపోతే సామాన్య ప్రజలు ఏ రకంగా ఎదుర్కోగలుగుతారు వీళ్ళను? ఇటువంటి దుష్ట శక్తులను సామాన్య ప్రజలు ఎలా ఎదుర్కోగలుగుతారు? ఇది నాకు చాలా ఆవేదనగా ఉందన్న. ఎందుకంటే మా గవర్నమెంట్లో నా డివిజన్లో ఎప్పుడు ఇటువంటి సమస్య రాలేదు. వచ్చినా వారికి అండగా నా కుటుంబం నేను మరి ముందుకుండి ఇన్ని సంవత్సరాల్లో మేము పోరాటం చేసి ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం జరిగేలాగా చేయబట్టే ఈరోజు అలంకాన్పల్లె లక్ష్మీరెడ్డి గారి కుటుంబం అన్న గౌరవనీయులు, అలాగే ఒక టీడీపీ కార్పొరేటర్ ఉమక్ అంటేనే న్యాయానికి ప్రతిరూపంగా నా ప్రజలు నన్ను ఆదరించినారు. ఇన్ని ఏళ్లలో ఇటువంటి పరిస్థితి మేము ఎప్పుడు చూడలేదు. అటువంటిది ఈరోజు మా స్థలంకే వచ్చేసి నా సైటు నా పేరు మీద రిజిస్టర్ అయ్యి మా మామగారి పరంపర నుంచి మాకొచ్చిన స్థలాన్ని ఈరోజు కబ్జా చేయడానికి ముందుకు వస్తున్నారు అంటే మనము ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి స్థితిలో మనం ఈరోజు మన ప్రభుత్వం మనం జరుగుతుంది అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక కార్పొరేటర్కే అక్షరాల ఈడ న్యాయం జరగని పక్షంలో ఒక కార్పొరేటర్కే ఈరోజు దిక్కు లేకుండా మరి ఎంతోమంది శక్తులు వచ్చి మా మీదే మరి విరుచుకుపడేలాగా నా స్థలమే కబ్జా చేసే పరిస్థితుల్లో ఉంటే మరి సామాన్య ప్రజలు పరిస్థితి ఏంది అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. దీనిని మెయిన్గా ప్రతి ఒక్క మా నాయకులు అందరూ దృష్టికి నేను తీసుకెళ్తాను. అలాగే న్యాయ పోరాటం చేసి నా స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలో నాకు కూడా తెలుసు. ఇటువంటి వారిని ఎంతమంది ఎవరేం చేసినా కూడా మేమైతే భయపడేది లేదు. నా కుటుంబం కానీ మేము కానీ పక్కా ఆధారాలతో సహా నా పేరు మీద ఉన్న స్థలాన్ని నేను ఎలా దక్కించుకోవాలో నాకు కూడా తెలుసు. కాకపోతే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ప్రజల సమస్యలు తీర్చే ఒక కార్పొరేటర్కే ఇటువంటి పరిస్థితి వచ్చింది అంటే మన ప్రభుత్వంలో మనం ఎంత ఇబ్బందులు పాలవుతున్నాం అనేది మన మన మెయిన్ నాయకుల దృష్టికి కూడా వెళ్ళాలి. అలాగే మా కమిషనర్ గారి దృష్టికి వెళ్ళాలి. అలాగే మన కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దల దృష్టికి వెళ్ళాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయంతో పాటు మిగతా ప్రజానీకం జోలికి ఇటువంటి దుష్టశక్తులు మా మీదకి వచ్చిన వారు మిగతా వాళ్ళ జోలికి కూడా పోకుండా ఉండేలాగా వారికి కఠిన శిక్షలాగా వేసేలాగా మరి అందరూ కూడా చర్యలు తీసుకోవాలా. కాబట్టి.
గొంగళరెడ్డి లక్ష్మీరెడ్డి వాళ్ళ కోడలు ఉమాదేవి ఇద్దరు ఒక ప్రెస్ మీట్ ఇచ్చినారు. వాళ్ళు ఏదో శుద్ధపూసల మాదిరి మాది పట్టా ల్యాండు, మాది ఒరిజినల్ ల్యాండు, మాది ఇంకొకటి ఇంకొకటి మాది ఆక్రమించుకోవడానికి వచ్చినారు అని చెప్పేసి దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో మీ ముందరికి రావడం జరిగింది. రెండు వేల ఒకటి ఎక్కడైనా కానీ ప్రభుత్వ భూమి లీజుకి ఇచ్చే తీసుకున్నారు రెండు వేల ఒకటిలో, దాన్ని రెన్యువల్ చేసుకున్నారు రెండు వేల నాలుగులో. రెండు వేల ఆరులో వాళ్ళ భార్య భర్త భార్యకు రాపించినాడు రిజిస్టర్. అది ప్రభుత్వ భూమి ఎట్లా రిజిస్టర్ చేసేదానికి వీలవుతుందో ఎవరికి తెలియదు. దీని పంచాయతీ సెక్రటరీ వాళ్ళ కొడుకు మన్మోహన్కు ఫస్ట్ లీజ్ అగ్రిమెంట్ ఇచ్చినాడు, లీజ్ రిజిస్టర్ చేసినాడు. దాన్ని తీసుకొని ఇచ్చి తను డాక్యుమెంట్లో సర్వ హక్కులతో మా భార్యకు నేను చేపిస్తానని చెప్పి పెట్టాడు. దీని మీద మేము పీజీఆర్ఎస్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దాని మీద దాంట్లో భాగంగానే ఆల్రెడీ ఆర్డీఓ గారికి ఈ డిస్టిక్ రిజిస్టర్ కూడా నోటీస్ పంపించారు పేపర్లు మాకు పీజీఆర్ఎస్లో. మాకు ఈ వివరణ కూడా అడిగినారు, ఇట్లా ఇట్లా అని ఇచ్చినాము. జెడ్పీ కూడా మేము పోయి ఒకసారి వేరే వాళ్ళ ద్వారా కనుక్కుంటే రికార్డే లేకుండా చేసినారు. ఈ రెండు వేల ఒకటి కన్నా ముందే లక్ష్మీరెడ్డి అప్పుడు రెండు వేల ఒకటిలోనో పంతొమ్మిది చిల్లరలోనో జెడ్పీ వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఈ రికార్డులన్నీ అప్పుడే తారుమారు చేసి అతన్ని కన్ను పడింది రికార్డుల మీద. ఈ ఒక్క భూమే కాదు, ఇంకా చాలా భూములు ఉన్నాయి, మీకు అవి కూడా ఇస్తాం మేము. ఇప్పుడు ఫస్ట్ ఈ భూమి వరకే మేము వివరణ ఇస్తాం మీకు. రెండు ఇది గూడూరు గ్రామఫలం ప్రీఓటీ ల్యాండు. దీంట్లో ఇరవై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని వాళ్లకు లీజుకు రెండు వేల ఒకటిలో ఇచ్చినారు. రెండు వేల నాలుగులో వాళ్ళ సెకండ్ లీజ్ తీసుకున్నాడు. రెండు వేల ఆరులో వాళ్ళ భార్యకు అతను రిజిస్టర్ చేసినాడు. ఇది ఎక్కడికైనా కానీ తెలుస్తుంది, మీకైనా కానీ ఎవరికైనా సామాన్యునికి కూడా అర్థమవుతుంది. డాక్యుమెంట్ సహా మీకు ఇస్తాం ఇప్పుడు అందరికీ, మీ మీడియా వాళ్ళకు. మీరు కూడా దీని మీద ఇది చేయండి. నిన్న వచ్చేసి మేము మా సైటు క్లీన్ చేస్తామంటే మూడు సెంట్లు స్థలం మా భార్య పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాం. పక్కన కూడా నాలుగున్నర సెంటు ఉంది, దాంట్లో అక్రమంగా షెడ్లు వేసుకొని ఉన్నారు. అది కూడా అగ్రిమెంట్ చేసుకొని ఉన్నాం మేము. వాళ్ళు చెప్పేది మాది ఇరవై సెంట్లు ఉందని, ఇరవై సెంట్లు అక్కడ సైటే లేదు. వీళ్ళు ఆల్రెడీ గతంలో కూడా వేరే వాళ్ళ మీదకి ఇట్టే కోర్టుకు పోయినారు. లోయర్ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా ఓడిపోయినారు. వాళ్ళ దగ్గరనే మళ్ళా వాళ్ళ బినామీ మళ్ళీ అనే అతను ఉన్నాడు, అతని పేరు మీద పెట్టి రిజిస్టర్ చేసుకొని అతన్ని కూడా సాక్ష్యం చేసినారు. ఆ రిజిస్టర్ చేసిన దాంట్లో కూడా పదకొండు పన్నెండు ఫ్లాటు మాది, మా హద్దు చూపించినారు. పన్నెండో ఫ్లాట్ మాది అని చెప్పి పన్నెండో ఫ్లాట్ నెంబర్ వేశారు, మా పేరు పెట్టలే. దీంట్లో హద్దుల్లో కూడా క్లియర్గా రాసినారు, రోడ్డుకు పోయిన భూమి అని చెప్పేసి వాళ్ళ సర్వే నెంబర్ మూడు వందల ఏడు ఏ టూ బిలోని రోడ్డుకు పోయింది అని భూమి దాంట్లో వాళ్ళ డాక్యుమెంట్లోనే చేసినారు. దీంట్లో సాక్ష్యం వేసింది కూడా వాళ్ళ బినామీ మళ్ళీ అని వాళ్ళ దగ్గర ఉంటాడు మల్లికార్జున రెడ్డి అని, ఆలంగనపల్లి అతను. ఇది వేరే వాళ్లకు కుదవకు పెట్టినారు. వాళ్ళ పేరు మీద అయితే రిజిస్టర్ అయితే ఫుల్ రిజిస్టర్ జరిగింది. ఇది కుదవే పెట్టిండేది.
ఇతను జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడే అతనికి ఒక యాభై ఎకరాలు అరవై ఎకరాల భూమి ఉండింది. ఎక్కడైనా ప్రభుత్వం వాళ్ళు ఇరవై నాలుగు సెంట్లు నువ్వు ఎక్కడ నిరుపేదవని చెప్పి నీకు ఇచ్చినారు భూమి తీసుకోమని, నువ్వు దాన్ని మీ మీ కొడుకు ఇచ్చి ఎట్లా వచ్చింది? నువ్వు జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడే నీకు ఆస్తులు ఉన్నాయి కదా, ఆస్తులు లేకముందే కూడా ఉన్నాయి నీకు ఆస్తులు. మీ కోడలకు ఎట్లా ఏ విధంగా రిజిస్టర్ చేయించాడు మీ కొడుకు? మీకు అందరికీ చెప్పవలసిన పోయి నీకు వయసు ఎనభై ఏళ్ళు ఉన్నాయి, నువ్వు ఎక్కడన్నా ఉంటే కరెక్ట్గా ఏదన్నా వాళ్ళు వీళ్ళు తప్పు చేసినా చెప్పాలా. నువ్వు అటాచి పోయి ఎక్కడ ఉండే దొంగ భూములు, దొంగ సర్వే నెంబర్లు నీ రికార్డ్ అన్నీ నీ ఆఫీస్లో పెట్టుకొని ప్రతి ఒక్కటి కాట్ చేసి, ఈ ఒకటే కాదు వర్క్ బోర్డు భూమి కూడా ఒకటి తీసుకొని ఉండవు. ఆ వర్క్ బోర్డు భూమి కూడా ముత్తవల్లితో, ఏ రోడ్డు ముత్తవల్లితో వాళ్ళ కొడుకు మా రఘునాథ్ రెడ్డి పేరు మీద ఒకటి చేపించుకున్నారు, డెబ్బై ఏడు సెంట్లు భూమి. ఈ దీని మీద కూడా ఆల్రెడీ ఈ రంజాన్లో ముస్లిం సోదరులందరూ కూడా మమ్మల్ని కలవడం జరిగింది. ఒకసారి ఇది మీ దృష్టికి తీసుకొని వస్తాం, మేము పోయి అడగాలంటే ఎక్కడ అడగలేకున్నాము అంటే అధికారుల దగ్గరికి పోదామని కూడా చెప్పినాము. మేము కూడా మా నాయకుల దగ్గరికి పోతాము, దీని మీద ఏమున్నా కానీ వివరణ అడుగుతాం. మా సైటులోకి వచ్చిన మూడు సెంట్లది కాకుండా ఇదే కాదు ఇంకొక సైటు మిలిటరీ వాళ్ళది, వాళ్ళది కూడా ఇదే విధంగా వాళ్ళ కొడుకు రఘునాథ్ రెడ్డి పేరు మీద వెబ్ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఎట్లా చేయించుకున్నారో వెబ్ల్యాండ్ ట్రాన్స్ఫర్ అర్థం కాలే. ఇది అందరికీ మీ మీడియా వాళ్ళు కూడా అందరికీ తెలియజేయాలా. వాళ్ళు శుద్ధపూసలో మీరు ఏమైంది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఇది మ్యాప్ మేము కొనే వాళ్ళకు లింక్ డాక్యుమెంటు పంతొమ్మిది వందల తొంభై మూడు ముప్పై రెండు, పంతొమ్మిది వందల నలభై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫ్లాట్లు వేసినారు. అక్కడ నుంచి రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు, ఏడు డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ఏడు డాక్యుమెంట్లు కూడా మ్యాప్ అప్పుడు వేసినట్టే. వీళ్ళు సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల రెండు ఉన్నాయి. వాళ్ళ సర్వే నెంబర్ వేరు, మా సర్వే నెంబర్ వేరు. అతను ప్లా అది కోర్టుకు పోయినాడని చెప్పి అది కూడా తీసుకొని వచ్చినాడు. ఒకటి సర్వే నెంబర్ వేరే సర్వే నెంబర్ మీద పోయినాడు. వాళ్ళ సర్వే నెంబర్ వచ్చేసి three nought seven A two B, ఇరవై సెంట్లు అని పెట్టుకున్నాడు. Three nought seven A two A మాది, వాళ్ళది టూ బి, మాది టూ ఏ. వాళ్ళు టూ మీద టూ బి మీద ఇంజక్షన్ తెచ్చుకొని మాకంతా ఇంజక్షన్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ స్థలంకు మాకు సంబంధమే లేదు. రేపు మీ మూడు గంటలకు సర్వే ఉంది, మీరు కూడా ఒకసారి అట్లా అందుబాటులో ఉండేవాళ్ళు ఒక ఐదు మంది పది మంది అట్లా వచ్చి కొలత కూడా ఒకసారి వీడియో తీయండి. ఎక్కడ కూడా తప్పులు జరగవు, అంతా కరెక్ట్ కరెక్ట్గా జరగాలని కోరుకుంటున్నాం. అది అది కూడా కొలత జరగకుండా చేయాలని చాలా ట్రై చేస్తున్నాడు. చూస్తాం ఏం జరుగుతుందో, ఆఫీసర్ల కాడికి మేము కూడా పోతాము. నమస్కారం అందరికీ.